నమస్కారం, మీ టీవీ న్యూస్ కి స్వాగతం.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కల్వకుర్తి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభలో ప్రసంగిస్తూ కల్వకుర్తి నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన వరాల జల్లు కురిపించారు. అందులో భాగంగా తాను చదువుకున్న తాండ్ర జెడ్పీహెచ్ఎస్ స్కూల్ కి ఐదు కోట్ల నిధులు మంజూరు చేసిన సందర్భంగా తాండ్ర గ్రామవాసి తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కాయితీ ఆశాదీప్ రెడ్డి గారు, పాఠశాల యాజమాన్యం మరియు గ్రామ పెద్దలు అందరితో కలిసి జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రాంగణంలో సీఎం రేవంత్ రెడ్డి గారి నిలువెత్తు చిత్రపటానికి పాలాభిషేకం చేసి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఎవరూ ఊహించని విధంగా తాను చదువుకున్న పాఠశాలకు ఐదు కోట్ల నిధులు మంజూరు చేయడం హర్షించదగ్గ విషయమని, సీఎం గారు విద్యకు ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పడానికి ఇదొక గొప్ప ఉదాహరణ అని కొనియాడారు. కల్వకుర్తి ప్రాంత విద్యార్థులు కూడా వచ్చి తాండ్రలో విద్యను అభ్యసించేలా, ప్రైవేట్ స్కూళ్లను తలదన్నేలా అన్ని హంగులతో కూడిన రెసిడెన్షియల్ స్కూళ్లని ఏర్పాటు చేసుకుంటామని మరొకసారి సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. చిన్నారులు సైతం సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు ఆశాదీప్ రెడ్డి గారు, ఫార్వర్డ్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Kayiti Vijay Kumar Reddy, Z P H S principal M D Jahangir, Bhaskar Reddy, Madhusudan, Rajavardhan Reddy, Rajalatha, Venkateswarlu మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తాను చదువుకున్నటువంటి పాఠశాల మరి శిథిలావస్థకు వచ్చింది అనే సంగతి సమాచారం అందుకొని గౌరవ శాసనసభ్యుల ద్వారా మరి పాఠశాల మరి గ్రామీణ ప్రాంతాల పాఠశాలలు అభివృద్ధి పథంలో ముందుండాలి, ఇందులో చదువుకున్నటువంటి అన్ని రకాలైనటువంటి పేద విద్యార్థులు మరి ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో ముందు అభివృద్ధికి పునాది రాయి విద్య, ఆ విద్య ఒక పాఠశాల దేవాలయ రూపంలో ఉండాలనే ఉద్దేశంతో అడిగిన వెంటనే అడిగిన మరి ప్రాంతం మీద ఉన్నటువంటి ప్రేమతోటి తను చదువుకున్నటువంటి పాఠశాల అన్నటువంటి ఉద్దేశంతో ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మరి ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి సంగతి మరి మేము గుర్తు చేస్తూ ఆయన దాన్ని గుర్తు చేసుకుంటూ అడిగిన వెంటనే మరి ప్రాంత అభివృద్ధి కోసమని భాగంగా అందులో భాగంగా తాండ్ర గ్రామ జిల్లా పరిషత్ హై స్కూల్కు ఐదు కోట్లు కేటాయించడం మరి అతనికి గ్రామస్తుల తరఫున మా కాంగ్రెస్ పార్టీ ఒక బ్లాక్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడిగా మరి నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ శాసనసభ్యుల వారికి, గౌరవ పార్లమెంట్ సభ్యుల వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మరింత పాఠశాలతో పాటు గ్రామాలు, మండలాలు, తాలూకాలు కూడా అభివృద్ధి పథంలో ముందుకు రావాలని అభివృద్ధికి సహకరించాలని కూడా మేము ముఖ్యమంత్రి గారికి కోరుతూ సూచిస్తాము. Thank you.
ఈరోజు తాండ్ర గ్రామ హై స్కూల్కి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఫైవ్ క్రోర్స్ శాంక్షన్ చేసి దీని ఒక integrated residential school, first integrated residential school in మన కాన్స్టిట్యున్సీలో, అంటే కంప్లీట్ విత్ ఫ్యూచరిస్టిక్ ఫర్నిచర్, అంటే అన్ని ఇళ్ళ కుల మత భేదాలు లేకుండా అన్ని రకాల వాళ్ళు ఒకటే దగ్గర ఉండి హై ఎడ్యుకేషన్ తీసుకోవడానికి ఆయన ఫస్ట్ స్టెప్ మన మన ఊరు నుంచి స్టార్ట్ చేసినందుకు I really appreciate and I'm so thankful to sir, C M sir. And ఈరోజు ఆయన ఈ తాండ్ర గ్రామం హై స్కూల్లో ఆయన చదువుకున్నది గుర్తు పెట్టుకొని మళ్ళా తిరిగి దానికి మన ఎమ్మెల్యే సార్ యాభై లక్షలు అడిగితే దాని ఐదు కోట్ల రూపాయలు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండు. ఈ ఫస్ట్ డెవలప్మెంట్ తాండ్రలో స్టార్ట్ అయింది. ఇక్కడ నుండి ఆయన ఇచ్చిన మాట, మన అన్ని స్కూల్స్ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ మారుస్తా అని ఇచ్చిన మాట ఆయన నిలబెట్టినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు ఇంతకుముందు మనం ఇప్పుడే పాలాభిషేకం చేసినాం సీఎం సార్కి, స్టాఫ్ మన హెడ్ మాస్టర్ గారు అలాగే అందరు స్టాఫ్ టీచర్స్ అందరు కలిసి ఇప్పుడు మనం చేసిన ఆయనకు కృతజ్ఞతగా మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఇదే విధంగా మేము త్వరలో విత్ ఇన్ ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే సీఎం సార్ మాకు ఆల్రెడీ ఒక ఇది ఏమంటారు మొత్తం కంప్లీట్ తాండ్ర విలేజెస్కి మనకి అపాయింట్మెంట్ ఇచ్చి టైం ఇచ్చి ఆయన అందరితో కలుస్తా అని మాట ఇచ్చింది. సో అది మాకు ఎంతో సంతోషం. ఫస్ట్ టైం సీఎం అయినాక ఒక తాండ్ర గ్రామస్తులు అందరం కలిసి ఒక ఐదు వందల మంది అన్ని బస్సులలో వెళ్ళి ఆయన కలవడం అనేది చాలా ఆనందకరం. Thank you.
నా పేరు భాస్కర్ రెడ్డి, ఇంకా శా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. మరి మన ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు మరి మాజీ విద్యార్థి ఈ పాఠశాలకు. మరి నాకు ఎంతో సంతోషంగా ఉంది ఇక్కడ పనిచేయడం. మరి మొన్న జరిగినటువంటి మీటింగ్ లోపల మా పాఠశాలకు మరి ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నారు. మరి వాటితో మాకు మరి విద్యార్థులకు మరి మంచి భవనం కట్టించి విద్యార్థులకు అన్ని వసతులు కల్పించి మంచి విద్య చెప్పడానికి మాకెంతో మరి అవసరం పడుతుంది. కాబట్టి ఇది ఎందుకంటే పాఠశాలలు బాగుంటే మరి సమాజం బాగుంటుంది. కాబట్టి సీఎం సారు మరి దృష్టి అంతా ఇప్పుడు మొత్తం పాఠశాల విద్య మీద ఉంది. కాబట్టి మరి అందులో మొదటి అడుగు సారు మరి విద్యా రంగం మీద మంచిగా నిర్ణయం తీసుకొని మా పాఠశాలకు ఐదు కోట్లు శాంక్షన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎంతో సంతోషిస్తుంది.
నా పేరు మధుసూదన్, తాండ్ర హై స్కూల్ ఫిజికల్ సైన్స్ టీచర్గా పనిచేస్తున్నాను. పాఠశాలకు నూతనంగా ఐదు కోట్ల రూపాయల శాంక్షన్ కావడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా ప్రస్తుతం పాఠశాలలన్నీ కూడా ప్రభుత్వ పాఠశాల లోపల విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది. ఈ విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడానికి కారణము రెసిడెన్షియల్ స్కూల్ ఎక్కువగా కావడం. అయితే ఈ పాఠశాలల్ని ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్గా డెవలప్ చేస్తే ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా మంచి మనుగడలోకి వస్తాయని సీఎం గారి యొక్క ఆలోచన హర్షించదగిన విషయం. కాబట్టి ఈ పాఠశాలల విధంగా అభివృద్ధి చేయడం ఆనందదాయకంగా ఉంది. అందుకు మా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు రాజ్యలత. తాండ్రా హై స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. రెండు రోజుల క్రితట మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు పాఠశాల నూతన భవనానికి ఐదు కోట్ల రూపాయలను శాంక్షన్ చేయడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మరి ఈ తాండ్ర గ్రామం ఎన్నో సంవత్సరాల నుంచి ఆదర్శ గ్రామంగా పేరొందింది. ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, విద్యాభిమానులు, యువకులు, పూర్వ విద్యార్థులు అందరూ కూడా గ్రామాభివృద్ధిలో మాత్రమే కాకుండా పాఠశాల అభివృద్ధిలో కూడా వాళ్ళు పాల్పంచుకుంటూ పాఠశాలను అభివృద్ధి చేసే కార్యక్రమాలలో వారందరూ ఎంతో తోడ్పాటును అందిస్తూ ఉంటారు. మరి ఆనాటి పాఠశాల విద్యార్థి అయినటువంటి నేటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పాఠశాలలో చదువుకుని ఒక ఉత్తమ విద్యను పొందినందుకు గాను ఉత్తమ విలువలతో, ఉత్తమ నాయకత్వ లక్షణాలతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎదిగి ఈ ప్రాంత ప్రజలందరికీ ఒక బంగారు కానుక ఇచ్చారని భావిస్తున్నాం. మరి ఈ ఐదు కోట్ల రూపాయలతో నూతన భవనాన్ని ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్గా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి మా అందరి అభిప్రాయం. ఒక రాష్ట్రం బాగుపడాలన్నా, ఒక దేశం బాగుపడాలన్నా విద్య, వైద్యం, ఉద్యోగ నియామకాలు ముఖ్యంగా ఉంటాయి. మరి విద్యలో నూతన మార్పులను ఆశిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు విద్యలో మంచి మార్పులను తీసుకురావాలన్న ఉద్దేశంతో మా పాఠశాల నుంచే ప్రారంభించడం మా అందరికీ గర్వకారణంగా ఉంది. ఈ విద్యలో మంచి మార్పులతో పాటు ఈ కల్వకుర్తి నియోజకవర్గానికి ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆశిస్తున్నాం.
మంచి మార్పులు, అలాగే కల్వకుర్తికి వంద పడకలు ఆసుపత్రిని కూడా మంజూరు చేయడం హర్షించదగ్గ విజయం విషయం. అదేవిధంగా మాడుగుల మండలానికి కానీ, ఆమన్గల్లో పెడుతున్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కానీ, ఇవన్నీ కూడా విద్యలో వస్తున్నటువంటి, తర్వాత సమాజంలో మనం ఆశిస్తున్నటువంటి మంచి మార్పులను ప్రకటించడం మనందరికీ ఆనందదాయకంగా చెప్తూ, ఈరోజు పాఠశాల విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయ బృందం తరఫున, గ్రామస్తులందరి తరఫున మేము కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నాం. Thank you C M sir.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.